ఉందా? ఉన్నావా? ఎవరమ్మా? సురేష్ వచ్చిండు కదా?
సార్.
ఎవరు? ఇసుక పట్టుకొచ్చిండ్రా? దొరకూరు కమలాకరా?
అవును సార్.
ఇప్పుడే మీ శంకర్రావు సార్ వచ్చిండు. ఓకేనా శంకర్రావు?
తెలుసే సార్, ఇక్కడనే ఉంటారు.
ఎవరమ్మా? చూడు మంచిగా. ఎవరమ్మా? ఉన్నావా? సరే అమ్మా. మాట్లాడు.
అందరి ఆశీస్సులు మా సార్కు మాకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
जो प्रोग्राम रखा गया है रोटरी क्लब की जानिब से डॉक्टर संजय कुमार साहब।
14-15 నుంచి అయినా కానీ ఇది నిరంతర ప్రక్రియ. సార్ ఎంత అవస్థ ఉన్నా, సార్కి ఎంత బిజీ ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు నిత్యం చేస్తూనే ఎప్పుడు సమయం దొరికినా వీక్లో ఒక్కొక్క రోజు కానీ రెండో రోజు కానీ మరి ఈ పేద బిడ్డల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ దేవుడు వారికి ఎంతో బలమిచ్చి ఇంక ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మరి మా ఈ పేద బిడ్డల తరఫున కోరుకుంటూ, మరి వారు చేసిన సేవలు వారికే కాదు, వారిలో మాకు చాలా వంతు మాకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే మేము వారి ద్వారా మేము చేరవేయడం, మరి వారు మేము సూచించిన వ్యక్తులకు ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది ఉన్నా, సార్ ఎంత అవస్థలు ఉన్నా సమయం కేటాయించి వారికి ఆపరేషన్ చేయడం. మరి సార్ ఇది నేను చెప్పాలంటే మా అర్పపల్లి పెద్ద విలేజే, మామూలేం కాదు. కానీ మీరు ఏ క్యాంపు చేసినా ప్రతి క్యాంపులో మా పాత్ర ఉంటుంది సార్, తప్పకుండా మా పేషెంట్ ఉంటారు సార్. ఒకరు లేదు, ఈ రోజు కూడా ముగ్గురు ఉన్నారు సార్ మా అర్పపల్లి నుండి. మీరు వారం ఒకసారి చేయండి, వారం రెండుసార్లు చేసినా మా పేషెంట్ తప్పకుండా ఉంటారు సార్. నిజంగా మేము గర్వంగా
స్వచ్ఛత సేవ కార్యక్రమంలో పాల్గొని చాలా రోజుల నుండి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ మరియు ప్రజా జీవితంలో రాకముందు నుండి కూడా చాలా అరుదైన గొప్ప పేరు పొందిన డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేసి ప్రతి వాడ, ప్రతి ఊరిలో, ప్రతి ఒక్కరూ ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ కూడా వెంటనే చూడగానే మీరు నాకు కంటి ఆపరేషన్ చేసిన సార్, మీరు డాక్టర్ సంజయ్ కుమార్ గారు అని చెప్పడం చాలా మంది మేమైతే ఆశ్చర్యపోయే వాళ్ళం బయటికి వెళ్ళినప్పుడు. సార్ మిమ్మల్ని భలే గుర్తుపడుతున్నారు ఏంది అని అంటే వాళ్ళకి ఎట్లా మర్చిపోతారో, మనం చేసిన ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇప్పటికీ నన్ను గుర్తుపడతారు. మేమే గుర్తుపట్టలేకపోతాం, మేము అప్పుడప్పుడు మర్చిపోతాం కొన్ని విషయాలు. కానీ ఏ వాడకి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా సార్ని గుర్తుపట్టడం చాలా అర్థమైన విషయం. మరియు స్వచ్ఛత సేవా కార్యక్రమంలో ఎన్నైనా సార్ అని అంటూ హాస్పిటల్కి వచ్చిన ఎవరిని కూడా కుల మతాల విభేదంగా ఎవరు కూడా వీరు వారు అనకుండా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఆపరేషన్లు చేస్తూ మరెన్నో ఆపరేషన్లు చేసుకుంటూ ఇలా ముందుకెళ్ళడం ఆ భగవంతుణ్ణి మరెన్నో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్.
ఉచిత ఆపరేషన్లతో పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇంతమంది పేషెంట్స్ సహజంగా అమ్మ మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఏం చేస్తారమ్మా? పొద్దున దేవుని దగ్గరికి అయితే మొక్కుతారు కదా, దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లను పంపిస్తారు. మీరు సినిమాలు సీరియల్ ఎక్కువ చూస్తుంటారేమో. ఒక సినిమాలో ఏమంటారంటే ముస్లిమ్స్ వాళ్ళ అల్లాను, క్రిస్టియన్స్ వాళ్ళ యేసుక్రీస్తును, మన హిందువులు మన దేవుళ్ళను మొక్కుతాం కదా. కానీ అందరూ చేతులెత్తి మొక్కేది డాక్టర్లకే. డాక్టర్లకే. చాలా మంది డాక్టర్లు ఎక్స్పర్ట్స్ ఉంటారు. సార్ కాబట్టి, సంజయ్ సార్ కాబట్టి మీకు కంటి ఆసుపత్రి, ఇంకోసారి ఇంకోసారి అట్లా చేస్తారు కదా. మనం ఏ దేవుని మొక్కినా అంతిమంగా మళ్ళీ దేవుళ్ళు అంటే డాక్టర్లే, అంతే కదా. మనకి ఏదైనా ప్రాణం మంచి లేకపోయినా ఎక్కడికైనా పోయినా మనం ఏం చేస్తాం? దేవుడు నన్ను మంచిగా చూడు అంటాం మనమా? మళ్ళీ వాళ్ళంతా దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లనే పంపిస్తారు. సో చాలా సంవత్సరాలుగా, అంటే ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు కానీ అనేక సంవత్సరాలుగా ఉచిత కంటి ఆపరేషన్లు, ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఏదైనా వైద్యం పరంగా ఇబ్బంది వస్తే వాళ్ళ డబ్బులు, ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థ, మన ఇంట్లో పైసలు ఉంటాయి ఉండయి, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్తే బాగా పైసలు అయితే మనం భయపడతాం. సో ముఖ్యంగా మన బాడీ మొత్తంలో మనం ఎక్కడైనా పోవాలంటే బాగా పనిచేసేది ఏంటిది? కన్నే. కన్ను లేకపోతే మనం ఏదైనా చేసుకుంటామా? ఇంట్లో మనల్ని కూడా ఎవరు దేకరు. ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్న డాక్టర్ పరంగా సేవలు చేస్తున్న డాక్టర్ సంజయ్ కుమార్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు సార్, హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది, మిగతా డాక్టర్ విజయ్ కుమార్ గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఎందుకంటే సేవ చేయాలంటే కూడా అవకాశం ఇవ్వాలి. ఇలా నేను ఎమ్మెల్యే అయింది, ఇది చేస్తుడు అది చేస్తుడు అంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు నాకు మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం.
అయితే ఇది ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని చాలాసార్లు చెప్తుంటా. మా తమ్ముళ్ళు కూడా లోకల్ ఛానల్ కావచ్చు, మీ ప్రింట్ మీడియాలో కూడా ప్రత్యేకంగా రాయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మా పిఆర్ఓలు కూడా అదే రాయాలి. ఎందుకంటే కంటి చూపు అనేది అత్యంత ముఖ్యమైన విషయం మనందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రపంచంలో 750 కోట్ల జనాభా ఉంటే మన దేశంలో 135 కోట్లే, అంటే 20 పైసల మందం కూడా లేదు, 15 పైసలు. కానీ సగం మంది ఇట్లా ఆపరేషన్ చేసుకొచ్చేటోళ్ళు ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నారు. అందుకే అప్పుడప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. సురేందర్ నేను 200 ఆపరేషన్లు చేయిస్తా అంటాడు, సాతిరెడ్డి నేను 150 చేయించిన అంటాడు, సురేష్ నేను 100 రూపాయలు చేయించిన అనమాట. అంటే యువకులు ఎట్లా ఎందుకు ఇలా ఒక్కరి పిల్ల ముగ్గురు చేసినాం, మనం పోయి డబ్బా కొట్టుకుంటా చేత చేత రా అనేది ఇంటింటికి పిల్లలే. మీరు రాగానే మాకు అడిగే 10,000 20,000 రావు, మీ దగ్గర రూపాయలు తీసుకోకుండా చేసినాం. దాని వెనకాల మా విజయ్ డాక్టర్ కష్టం కావచ్చు, మా సిబ్బంది అంత కష్టం ఉన్నది. మీ అన్ని ఫోటోలు అవి ఇవి పెడితే ఎప్పుడన్నా ఢిల్లీకి వెళ్ళి 2,000 రూపాయలు వస్తాయి. అవి మందులకు దానిలో ఆడికాడికి ఖర్చు. అవి నేను సగం సార్లు ఈ రాజకీయాలకు ఖచ్చితంగా లేని బదనాం ఎందుకే అని చెప్పి సగం వాడికి నేను అప్లై కూడా చేయించాలి, జర కాగితం అటు ఇటున్న పక్క వారైనా. అంటే ఏది ఏమున్నా భగవంతుడు ఇచ్చిన కాడికి అన్ని తీరున్నది. రెండోది పేరు చెప్తే బాగుండదు కానీ ఒక పెద్ద డాక్టర్ ఉంటాడు, వారికి పెద్ద బిరుదు వచ్చింది. మొన్న ఆ డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి పోతే మా కుటుంబ సభ్యులకు వాళ్ళ అసిస్టెంట్ చూసి పంపించాడు. అంటే సిబ్బంది, తోటి డాక్టర్లు సిబ్బంది వాళ్ళ వల్ల ఆ పెద్ద డాక్టర్ పెద్ద బిరుదు ఢిల్లీలో వచ్చింది. ఇక గట్లనే మా విజయ్ని, గీతిక, మా సిస్టర్ అమ్మలు, మా కాంపౌండర్లు, మా మందు దుకాణం పోలు, ఆధార్ దుకాణం పోలు, రక్త పరీక్ష చేస్తూ ఆఖరి మా ఆయమ్మలు కూడా చూడు ఎంత సాపు ఉంచిరా లేదా, వాళ్ళందరి వల్ల నాకు ఇంత పేరు వస్తుంది. వాళ్ళందరికీ మళ్ళొక్కసారి సపోర్ట్లతో ఒకసారి నాకు కాదు మా విజయ్ సార్కు అందరికీ మా కంపౌండర్లకు అందరికి. మరి ఈ రకంగా నిరంతరం ఈ కార్యక్రమం చేస్తాం. దీని వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఇంతకుముందు తమ్ముడు పక్కకి వెళ్ళి అడిగిండు, ఎంతమందికి సక్సెస్ అయింది, ఎన్ని ఫెయిల్ అయినాయి. అది మంచి ఉండేప్పటికే మరి మస్తు మంది వస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఊళ్ళో 200 మందికి వేసినామంటే ఆ 200లలో 100కి 99 మంది మంచిగా ఉంటేనే వస్తారు. లేకపోతే ఆడ గోపురపై ఆయనతో అవుతారు అంటే మొన్న ఏదో ఊర్లో చూసా, పాపం మంచిగా చేసిన డాక్టర్ అటు ఇటు అయితే ఆ పక్కింటోడు కరీంనగర్ పోయి హైదరాబాద్ పోయి 5 లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చాడు. అట్లా కాకుండా నమ్మకంతో వస్తుందంటే మంచిగా ఉన్నాడు. మరి మంచిగా ఎట్లా ఉంటుంది?
డాక్టరు వైద్యం చేస్తాడు, ఆ భగవంతుడు న్యాయం చేస్తాడు. విన్నారా? అది ఎవరైనా కానీ విన్నారా? వాళ్ళకి అలా కావచ్చు, ఇంకోళ్ళ క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మేము చదువుకున్నాం, పని మంచిగా చేస్తాం. డాక్టర్ ట్రీట్స్ గాడ్ క్యూర్స్ అంటారు అన్నట్టు. మరి ఆ భగవంతుడు దయ ఉండడం వలన ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. వాస్తవానికి నేను 2008-9లో బంద్ పెడతా అనుకున్నా, అంత మెడలోకి నడుము వేసింది. నా భగవంతుని దయ, మీకు చేసిన సేవ ఫలితం కావచ్చు. ఈ సేవ కూడా ఇంకింత ఎక్కువ సేవ అయిపోయింది. కొద్దిగా కుటుంబానికే తక్కువ టైం ఇచ్చినట్టుంది, తక్కువ పైసలు ఇచ్చినట్టుంది, తక్కువ సమయం ఇచ్చినట్టుంది. లేకపోతే ఇంత ఇసోటి నాలుగు కడుతుంది రాజకీయాల్లో రాకపోతే. మరి ఈ రకంగా మీరందరూ కూడా నాకు సేవ చేసే అవకాశం. ఇది దాటిపోతే ఇక నెక్స్ట్ అసలు విషయానికి వస్తే, ఆపరేషన్ చేసిన వరకే మా వంతు, పంపించేదాకా మంచిగా వచ్చిందని చూపించి పంపిస్తున్నాం. అందరూ కూడా మంచిగా మిమ్మల్ని చూసేటప్పుడు కొంచెం నవ్వుకుంటున్నారు, ఎక్కువ చూస్తారు. చూసారా? నవ్వుతుందా, బాగా అనిపిస్తుంది వాళ్ళకన్నా? ఎవరు నవ్వుతారు? అది ప్రేమ. అయితే ఇప్పుడు ఇంటికి వెనక మా చిక్కా కాపాడుకోవాలి. ఇప్పుడు వెనక కూర్చున్న మా తమ్ముళ్ళ మీద, ఇక మా చెల్లెల మీద తొందరగా ఇచ్చినారే.